దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు శ్రీ సరస్వతీదేవి అమ్మవారికి నివేదించే prasadam payasam. payasam చల్లారిన తర్వాత కూడా గట్టిపడిపోకుండా, ఒకదానికొకటి అతుక్కోకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండేలాగా ఎగ్జాక్ట్ కొలతలతో చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి. ముందుగా ఒక కడాయిలోకి ఏదైనా ఒక కప్పు మెజరింగ్ తోటి నాలుగు కప్పులు చిక్కటి పాలు, రెండు కప్పులు నీళ్లు తీసుకోండి. వీటిని కొంచెం ఒక పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుని ఇందులోకి జీడిపప్పు, కిస్మిస్ వేసి చక్కగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసుకుని మిగిలిన నెయ్యిలోకి మనం పాలని నీళ్ళని కొలుచుకున్న అదే కప్పుతోటి ఒక కప్పు సేమియా వేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత పక్కన కాగుతున్న పాలల్లోంచి ముప్పా వంతు పాలు పోసేసి సేమియాని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలి. జస్ట్ ఇలా పట్టుకుంటే విరిగేలాగా. ఇలా ఉడికిపోయిన తర్వాత సేమియాని కొలుచుకున్న కప్పుతోటి ముప్పావు కప్పు పంచదార, ఒక స్పూన్ యాలకుల పొడి వేసి పంచదార మొత్తం కరిగిపోయి దగ్గర పడేంత వరకు ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయించి పెట్టిన డ్రై ఫ్రూట్స్తో పాటు మిగిలించిన పావంతు పాలు కూడా పోసి కలుపుకున్నారంటే చల్లారిన తర్వాత కూడా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండే payasam రెడీ. ఈ కొలతల్లో చేశారంటే మీకు payasam పర్ఫెక్ట్గా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మిగిలిన prasadam రెసిపీస్ కోసం ఛానల్లో చెక్ చేయండి. Thank you for watching. Have a great day.